వాళ్ళ మామ మా అమ్మ మా బాపమ్మ బలగాన్ని వాసిపోయింది. ఆ బిడ్డ మనవరాలైనా లవణ్యవ్వ, ఓ బాపమ్మ, మా నాయన లేకుండా కళ్ళ పండు వాడు నేను వచ్చినాడు ఎదురు ఊరికొచ్చి కాళ్ళకు నీళ్ళిచ్చి కష్టమడిగి సుఖమడిగి మా బాపమ్మ లేదని మనవరాలైనా మనవలైనా ఇవాళ రామాకీర్తన కథ చెప్పించి జీవి సర్వనం చేసే వాళ్ళు. అలలానేరలో, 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 అలలానేరలో,
అలలానేరలో.
నాగవా 500 మందిలో నా బాగి తీరినాదా. పోతన్నా నా కొడుక నేనెళ్ళిపోతానా, నీ అవ్వ బాగి తీరింది. ఓ కొడుకా రాజన్న, నువ్వు ఇప్పుడు నువ్వు ఉంటే అవ్వ పండుగ ఎత్తురా. నాకిద్దరు కొడుకులా నీ కొడుక రాజన్న ఒక్క నాడు కొట్టలేదు. ఆయన కట్టము చేసి కొడుక కాని కట్టము చేసి ఇక్కడ పంట కట్టుకొని మిమ్ములా చదువుకున్న తల్లి రా కొడుక, నా కడుపున నువ్వు ఉంటి. నాకన్నా ముందుగానే తొవ్వ దొరికినాదా నా కొడుక రాజన్ను. ఓ మనవరాలా మనవరాలా లావణ్య, బాపమ్మ బాగైనా నీ బాగి తీరే బిడ్డో. నాకు బిడ్డలు లేకున్నా నా కొడుకు బిడ్డలే బిడ్డలా నీ సంబరపడ్డ బిడ్డ. మీ చేతి అల్లము నాకు బాగీ లేదు, బలగాన్ని వాసిపోతున్నా. నేను పొద్దుగా లేదు బిడ్డ, అందరితో నవ్వుకుండా మాట్లాడినా కళ్ళకు చీకటి వచ్చి కింద పడి ప్రాణం పోగా. ఓ మనరాల లావణ్యమ్మ, బాపులేని నా బిడ్డ ఒంటరి పోతాయే, నేను వెళ్ళిపోతా ఉన్నా.
మనవరాల లవణ్యవ్వ,
అయ్యయ్యో.
నీ బాబు బాగి తీరింది బిడ్డో. ఏ బిడ్డలకైనా అవ్వ ఉన్నన్ని రోజులే, అయ్య ఉన్నన్ని రోజులే అమ్మయ్య మీద మోగాడుగా బిడ్డ. కోపమచ్చి నీ భర్త నిన్ను తిట్టినాడు నీ బాబారి గతి. భర్త నన్ను తిట్టినాని సెల్లల్లా సెలకల్లా నువ్వు ఎడతవానే బిడ్డో. బిడ్డ మనరాల లవణ్యవో, ఇవాళ బాబమ్మ పండుగ అయిపోయినాక నీ అత్తగారింటి పోయినాక బిడ్డో నీ ముఖం అంతా ఏడిసినట్టున్నది బిడ్డ. 2 రోజులు కనవాలే నువ్వు ఏ ఊరు పోయినావు అంటే మా బాబమ్మ కన్నా ముందుగానే మా అయ్య చచ్చిపోయిండు. మా అయ్య పండుగ చేసిన ఆనాడు మా బాబమ్మ చచ్చిపోయింది. లాస్ట్ పండుగ చేసినాము. బాబు లేని బిడ్డ నాని, బాబమ్మ లేని బిడ్డ నాని చెప్పుకున్నా బిడ్డ. మనవడ రాదు, ఓ మనవడా సంపదయ్యా, ఆడోళ్లకు అమ్మగారి ఇల్లు అంటారా కొడుకో, దేవుని గుడి లాంటిది. ఓ మనవరాల రేణుకవ్వా, అయ్యలేని నా బిడ్డ మనవరాలు ఉంటుంది పైన ఓ బిడ్డ. మనవడ సంపతి, ఆడోళ్ళకు అమ్మగారి ఇల్లు అంటారా కొడుకో, దేవుని గుడి లాంటిదిరా. గుళ్ళకి పోతే మందులకెంత నిమ్మలం అవుతుందో కొడుకా. నా మనవరాలు లవణ్యవ్వా, మాయలేకపోతే మావలేదా, మావా కనుకవ్వ చూసేద్దామా అన్నను చూసేస్తానా అని నా మనవరాలు లవణ్యవ్వ తువ్వాలు ఓలి లేచి అవగారి ఇల్లని నీ ఇంటికి వత్తది బిడ్డ, నీ తోడ పుట్టిన సెల్లే. మందలియకుండా కొడుక నీ ఇంట్లో నువ్వు ఉంటే అయ్యలేని సెల్లే. మా బాబు లేకపోతే తోడబుట్టినోడు నన్ను మందలియలేదు అని గిదగిది గిది ఇంట గురికొచ్చి కొడుకులు పోడు ముందడు పెట్టుకొని, ఓ నాయనా రాజయ్యో, నీ కొడుకు మా అన్న మందరిలేదు, మా వదిన మందరిలేదా అని ఫోటో ముందర పెట్టుకొని, నా బిడ్డ ఎడుతుందిరే కొడుకో, అట్టపోతే నా బిడ్డ బుక్కెడు పువ్వలే కాని నీ భూములడగా రాదు, భూములడగా రాదు కొడుక, జాగలడగా రాదు, నా బాగి తీరే కొడుకు. మనవరాలా లవణ్యమ్మ, ఇవాళ బాబమ్మ పండుగ చేసి రేపు పొద్దుగాల బట్టలు ముట్టబెట్టుకొని నువ్వు బయటికి వెళ్ళంగానే బిడ్డు మీ అవ్వ కనకవ్వ ఏడ్చుకుంటే నేను కత్తిన్నాడు. అన్నారాలు రమ్మని, వదినే రేణుకవ్వ రమ్మని, అయ్యా మీ అవ్వ నువ్వు తీసి బిడ్డ అన్న చేతులు పెట్టి నువ్వు అంగి కాళ్ళు మోకు, నా అల్ల ఒడిసింది నా బాగి తీరే బిడ్డ బలగన్ని వాసిపోతున్నా, మనవరాల రోజమ్మ నేనెళ్ళిపోతున్నా, నా బాగి తీరే బిడ్డో. నా కొడుకు పిల్లలని మిమ్మల్ని ఎత్తుకొని సంబూరపడ్డను బిడ్డ. మనవాడ రాజన్న మనవడ రాజేసు నా బాగి తీరే కొడుకా, తోడుగా మాతో నుండి నీడాగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడాగా మాతో నడిచి మమ్ము వీడి పోయినావా కనకవ్వా, జ్ఞాపకాలు మరవాలేవే మాయమ్మ, జ్ఞాపకాలు మరవాలేవే కనకవ్వా. ఓ అమ్మా నాగవ్వ నువ్వు లేని ఇల్లు అమ్మా, ఓ అమ్మా నాగవ్వ నువ్వు లేని ఇల్లు అమ్మా, ఇల్లు చీకటి గమ్మీనాది వాడ చీకటి గమ్మీనాది,
అయ్యో
ఓరి కొడుకా, ఓరి కొడుకా లక్ష్మయ్య, కోడల పద్మవో, మీ అక్క ఎల్లల్ని కలిసి బతుకుండ్రి. ఓరి కొడుకా లచ్చన్న, అయ్యలేని నీ అన్న బిడ్డరా కొడుకో. ఏదన్నా పండుగ తిన్నాడు మా చిన్న బాబు చిన్న ఉన్నదాని నీ ఇంటికి వచ్చినాడు కొడుకు. నీ కడుపున ఉండిన బిడ్డోరే ఎదురుగా పోయి కాళ్ళకు నీళ్ళీరా కొడుకా. అయ్యలేని నీ బిడ్డ పైలమాని చెప్పినారా.
అయ్యలేని బిడ్డ పైలమాని చెప్పినారా.
ఓ కోడలా పద్మవ్వ, నీ చేతి అన్నం బాకి లేదు బిడ్డో. అయ్యో రామ రామ, ఓ కన్న కోడల్లా, ఓ కన్న మనవరాళ్ళు, నా కొడుక లక్ష్మణ, అయ్యో నా కొడుక, నేను వెళ్ళిపోతా ఉన్నా. బలగన్ని వాసిగా మనవడ సంపదయ్యా, మనవడ శ్రీకాంత్, ఇక నేను పోతా ఉన్నా. అయ్యో నా అవ్వ, ఓ అమ్మ నాగవ్వ, నీ ఇల్లు గీడున్నది, కట్టిన ఇల్లు విడిసి, పెట్టిన పొయ్యి విడిసి, నువ్వన్న మచ్చ విడిసి, నువ్వు తిన్న పల్లె విడిసి గాడేడు పోతున్నావా? అయ్యో బాబమ్మ, అయ్యో మనవరాలు, అయ్యో మనవరారా, కొడుకా లచ్చమ్మ, కోడల పద్మవ్వ, కోడల కనకవ్వ, నీ చేతి అన్నమైనా నాకల్ల బాకి లేదు. ఇచ్చిన దేవుడైనా మెచ్చుకుంటావాయనా, నేనెళ్ళిపోతా ఉన్నా. శివుడు చెట్టు పెట్టెనా, యముడు గాయ కోసెనా, ఇయ్యల్ల ఈ పొద్దును. అయ్యో బాబమ్మ, నువ్వు గాడేడు పోతున్నవే. అయ్యో బాబమ్మ, ఈడ ఉన్నది నీ ఇల్లు గీడున్నది, నీ జాగ గీడున్నది. ఈ ఇల్లు బాకి లేదు, ఈ జాగ బాకి లేదు, నేను ఉత్తగా పోతలేను. కుమ్మరింటి కుండతోటి, సాలింటి బట్టతోటి, కోడింటి సరుకుతోటి, మరిగింటి డప్పుతోటి, అడగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి, నలుగురు ఎత్తుకొంగా, 10 మంది మొత్తుకొంగా, దిప్పుడు గల్ల కాడను నడికింద దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి నన్ను అమ్మంట పిలిచినారా, నేను పిలిచిన పిలుపులైనా నాకన్నా బాయ బిడ్డో పైపతికి నేను పోలే, మళ్ళీ తిరిగి రానుగా, ఓలాడకు నేను పోలే, ఏగిరంగా రానుగా, ఆవు తోక పట్టెనా, లోకం వెళ్ళినాది, గోవు తోక పట్టెనా, గోదారి దాటినాదా, పూలన్న కోసినాదా, పూయకందాయనా. మరి అటువంటి నాగవ్వ పేరు మీద ఇవాళ కొడుకు బిడ్డలు మనవలు మనవరాళ్ళు కలిసి ఇవాళ రామ కీర్తన అర్చన చేపించినందుకు చచ్చిపోయిన నాగవ్వ జీవి యమలవాడ గుళ్ళల్లో అమర జ్యోతి వెలుగుగాక.